ఈరోజు 22వ తారీఖు 9వ నెల 2025. నందికొట్కూరు డిపోకి సంబంధించిన బస్సు పోతూ ఉంది. కానీ దీంట్లోంచి పొగ దండిగా వస్తుంది ఈ బస్సులోంచి. ఈ బస్సుకు ఏమంటారు, ఆ విధంగా చూడండి, పొగ వస్తూ ఉంది. అసలు చాలా బ్లాక్ పొగ వస్తూ ఉంది. అసలు ఇది పాసింగ్ అయిందా, ఏమంటారు, అది బండి కండిషన్ ఉందా లేదా, పొగ వస్తుందా? నందికొట్కూరు డిపోది ఇది బస్సు. పొగ అంత వస్తే కాలుష్యము, పోలీసు వాళ్ళు దీనిపైన ఏం చేస్తున్నారు? నందికొట్కూరు సిఐ సుబ్రహ్మణ్య సారు, కింద టౌన్ సిఐ దీనిపైన దీన్ని బండిని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి ఈ బండి పైన. కార్యాపురం నుంచి కర్నూలు పోయే రూట్లో ఈ బస్సు, నందికొట్కూరు డిపోకి సంబంధించిన బస్సు ఈ బస్సు. నేను సిటీ 100 బైక్ మీద పోతున్నా. దీనిపైన అసలు ఆర్టీఓ ఉంటాడు, ఆర్టీఓ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం కదా, అంత పొగ వస్తుంది, బండి కండిషన్ ఉందో లేదో దాని పదాలు ఏమంటారో తెలియదు. కానీ దీనిపైన స్పందించాలా. డిపో మేనేజర్ ఎవరి నెంబర్ ఉంటే నెంబర్ పెట్టండి, డిపో మేనేజర్ ఎవరన్నా.